అసలైన అమ్మవారి కథ, ఎన్నో రూపాలలో అమ్మవారు దర్శనమిచ్చిన నిజమైన అమ్మవారి కథ తెలుసుకుందాం రండి.
బుజ్జితలే.
హలో అందరికీ, welcome to our channel బుజ్జమ్మతో maha vlogs. ముందు సాక్షాత్తు నిజమైన అమ్మవారి కథ, అమ్మవారు ఎలా వెలుస్తారు, అమ్మవారి గ్రామ సంచారం చేస్తున్నారో లేదో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది ఆ కాలంలో ఒక కోయిల దొరవారు ఊరికి వస్తూ వస్తూ అలసిపోయి ఒక వేప చెట్టు కింద కూర్చున్నారు. ఆయన చేతిలో ఒక అమ్మవారి రాతి విగ్రహం కూడా ఉంది. కోయిల దొరవారు వెళ్తూ వెళ్తూ ఆ విగ్రహాన్ని అక్కడే విడిచి వెళ్ళిపోయారు. ఇది కొన్నాళ్ళు ఇలా గడిచాక ఆ స్థలమున్న యజమానికి అమ్మవారు సాక్షాత్తు దర్శనం ఇచ్చి అమ్మవారి వివరాలైతే మొత్తం ఆ యజమానికైతే చెప్పారు. ఇలా ఉండగా యజమాని మరుసటి రోజు ఉదయం లేచి చూసేసరికి ఆ చెట్టు మీద అమ్మవారైతే వెలిసి ఉన్నారు. ఇది గమనించిన ఊరి జనమంతా అప్పటి నుంచి అమ్మవారికి పూజలు చేస్తూ అమ్మవారికి ఇలా పూజలు అయితే ఆ భక్తులందరూ చేస్తూ ఉండేవారంట. అమ్మవారు పక్కనున్న పిల్లల్లాగే అమ్మవారు కూడా చిన్న పిల్ల రూపంలో వెళ్ళి ఎన్నోసార్లు దర్శనమిచ్చారంట. ఏ పిల్లవాడైనా కింద పడితే వెంటనే అమ్మవారు వెళ్ళి కాపాడుతూ ఉండేవారు. పెద్దలు అడిగిన కోరికలు తీరుస్తూ కష్టాలను దాటించే అమ్మవారికి ప్రజలైతే ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. అమ్మవారికి ఆలయం కట్టించి నిత్యం మనం పూజలు చేసుకుంటూ అమ్మవారిని దర్శించుకుందామని రెండు వేల నాలుగులో ప్రజలందరూ మాట్లాడుకున్నారంట. ఇలా జరుగుతూ ఉండగా రెండు వేల ఐదో సంవత్సరం అమ్మవారికి కొత్తగా ఆలయం కూడా నిర్మించి అమ్మవారికి పూజలు చేస్తూ ఉండేవారంట. ఇలా అమ్మవారు ఉండి ఆ ప్రదేశంలో కొత్తగా ఒక స్త్రీ వచ్చి భయపడుతూ ఉండి ఉండగా అమ్మవారు ఒక మనిషి రూపంలో ఆ స్త్రీకి దర్శనమిచ్చారంట. తెల్లవార్లు ఆ స్త్రీ తల అమ్మవారి ఒడిలో పెట్టి ధైర్యం చెప్పారంట. తెల్లవారి ఆ స్త్రీకి మెలకువ వచ్చే సమయానికి అమ్మవారైతే వెళ్ళిపోయారంట. స్త్రీ మరుసటి రోజు లేచి చూడగానే ఆ చుట్టుపక్కల ఎవరూ లేరంట. ఇప్పుడు ఆ స్త్రీ అమ్మవారే సాక్షాత్తు నాకు దర్శనమిచ్చారని సంతోషపడిందంట. వారు గ్రామ సంచారం కూడా అప్పుడు కూడా చేస్తూ ఉంటారంట. సమయం పది గంటలు ఆ టైంకి అమ్మవారి గజ్జల సౌండ్ అయితే ఆ చుట్టుపక్కల ప్రజలు ఇప్పుడు కూడా వింటూ ఉంటారంట. ఎన్నో రూపాలలో అమ్మవారు ఆ భక్తులందరికీ దర్శనమిచ్చి వాళ్ళు కోరిన కోరికలు తీరుస్తూ కష్టాలను దాటిస్తూ అమ్మవారైతే తమ భక్తుల్ని తమ బిడ్డల్లా అయితే చూసుకుంటుందంట. అమ్మవారు ఎన్నో రూపాలలో దర్శనమిచ్చారంట. ఇది నిజమైన కథ, శ్రీ కొండాలమ్మ తల్లి కథ. అమ్మవారి కథ మీకు నచ్చితే please do like, share and subscribe to our channel బుజ్జమ్మతో maha vlogs. జై కొండాలమ్మ తల్లి. Thanks for watching. Subscribe.